సినీ పరిశ్రమ ఎంతగానో ఎదురుచూసే నంది అవార్డులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల పదమూడు సంవత్సరంలో వివిధ విభాగాల్లో పనిచేసిన పలువురికి ఈ అవార్డులను అందించింది. రెండు వేల పదమూడు నంది అవార్డుల విజేతలు: ఉత్తమ చిత్రం మిర్చి, రెండో ఉత్తమ చిత్రం నా బంగారు తల్లి, మూడో ఉత్తమ చిత్రం ఉయ్యాల జంపాల, ఉత్తమ కుటుంబ కథా చిత్రం సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అత్యంత ప్రజాదరణ పొందిన చిత్రం అత్తారింటికి దారేది, ఉత్తమ హీరో ప్రభాస్, ఉత్తమ హీరోయిన్ అంజలి పాటిల్, ఉత్తమ దర్శకుడు దయా కొడవటిగంటి, ఉత్తమ సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్, ఉత్తమ సహాయ నటుడు ప్రకాష్ రాజ్, ఉత్తమ సహాయ నటి నదియా, ఎస్వి రంగారావు పురస్కారం నరేష్, ఉత్తమ హాస్యనటుడు తాగుబోతు రమేష్, ఉత్తమ విలన్ సంపత్ రాజ్, ఉత్తమ తొలి చిత్ర దర్శకుడు కొరటాల శివ, ఉత్తమ మాటల రచయిత త్రివిక్రమ్ శ్రీనివాస్, ఉత్తమ గేయ రచయిత సిరివెన్నెల సీతారామశాస్త్రి, ఉత్తమ గాయకుడు కైలాష్ ఖేర్, ఉత్తమ గాయని కల్పన, ఉత్తమ ఎడిటర్ ప్రవీణ్ పూడి, ఉత్తమ స్క్రీన్ ప్లే రచయిత మేర్లపాక గాంధీ, ఉత్తమ కథా రచయిత ఇంద్రగంటి మోహన్ కృష్ణ. ఇంకా వివిధ భాగాల్లో విజయసింహారెడ్డి, ప్రణవి, మురళీమోహన్ రెడ్డి, ఏఎస్ ప్రకాష్, శేఖర్, ఈ రాధాకృష్ణ, తిరుమల, శివకుమార్, వెంకట్నాగ్, పీజే రవి, మిత్రావరుణ, యతిరాజ్ నంది అవార్డులను సొంతం చేసుకున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.